Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కూటమి ప్రభుత్వంలో ప్రజాసంక్షేమానికి తొలి ప్రాధాన్యత లభిస్తుందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. సోమవారం చొప్పెళ్లలో జరిగిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లను అందజేశారు. ప్రతి నెల మొదటి రోజునే తెల్లవారుజాము నుంచే పెన్షన్లు అందించే విధానం ద్వారా నిరుపేదలకు భద్రత, భరోసా కల్పిస్తున్నామని ఆయన తెలిపారు. నియోజకవర్గంలో 52 కొత్త పెన్షన్లు మంజూరు చేయబడినట్లు వెల్లడించారు. ఆత్రేయపురం మండలంలో 9, రావులపాలెం మండలంలో 13, కొత్తపేట మండలంలో 14, ఆలమూరు మండలంలో 16 మందికి డిసెంబర్ నెల నుంచి పెన్షన్లు అందించడం జరుగుతుందని చెప్పారు.
3000 ఇచ్చారు. 4000 ఖచ్చితంగా 1వ తారీఖు అందుతుంది కదా, సంతోషమేనా? ఓకే అమ్మ. ఎన్నాళ్ళైందమ్మా జరిగేలాగా? సంవత్సరం. పట్టా ఇచ్చారా? ఎక్కడ గుమ్మిలేరా? ఎక్కడ ఊర్లోనేనా? అభ్యంతరం కాదు, అన్నీ క్లీన్ చేసుకుని ఒకసారి గొడవ చేస్తాం, అవన్నీ క్లియర్ చేసుకోవాలి, వాటి మీద పడాలి మనం.
సరోజా మంగమ్మ గారు.
Okay sir. Sir.
ఎవరు మీరు పెద్ద
Sir. Okay sir.
ఎవరు కూడా అడగలేరు కదా. అదే 3000లో 6000 ఆయనే దివ్యాంగులు ఇచ్చారు. ఇది వరకు 3000 ఎప్పటి నుంచి ఉంది? గత 5 ఏళ్ళలో 3000 కదా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 3000 కదా. గత ప్రభుత్వంలో 5 ఏళ్ళలోనూ కూడా రూపాయి కూడా పెంచలేదు. ఆయన అప్పుడు 3000 చేశాడు, అదే 3000 మొన్నటిదాకా ఉంది. ఇప్పుడు వచ్చిన వెంటనే 6000 చేశారు. బాగా చేసిన, బాగానే సహకరించారా బాబు గారు, చంద్రబాబు గారు? మరి మీరు అందరూ ఆయన మీద అభిమానంగా ఉండాలి కదా, సంతోషమేనా? చూడు, కూర్చున్నారు కదా.